కోవూరు వైసీపీ ఎమ్మెల్యేకి మరో ఎదురు దెబ్బ. కోవూరు వైసిపి ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి ముఖ్య అనుచరుడైన సూరా శ్రీనివాసరెడ్డిని అరెస్ట్ చేసిన పోలీసులు. అక్రమ మద్యం అమ్ముతున్నారని సమాచారంతో పక్కా ఆధారాలతో పట్టుకున్న పోలీసులు. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెం మండలం వైసీపీ నాయకుడు, మాజీ cooperative bank chairman, Kovur YCP MLA Prasanna Kumar రెడ్డికి నమ్మిన బంటుగా ఉన్న నియోజకవర్గంలో ప్రసన్న రెండో తమ్ముడిగా పిలిచే సూరా శ్రీనివాసరెడ్డిని అక్రమ మద్యం విక్రయిస్తున్నాడని అరెస్ట్ చేశారు. నెల్లూరు జిల్లా వ్యాప్తంగా సంచలనంగా మారిన వైసీపీ నేత సూరా శ్రీనివాసరెడ్డి అరెస్ట్.
చెప్తున్నాను, ఒక 5 నిమిషాలు ఇక్కడి నుంచి. నిమిషాలు ఇక్కడి నుంచి వెళ్ళకపోతే మటుకు బాగుండదు. ఎలాంటి పని చెప్పినట్టు పో, ఎలాంటి పని పో, ఎలాంటి.
ముందుకు పో, పోయి ఉన్నాను బాని పాండే పాండే.
10 నిమిషాలు ఉండమంటారు. రండి మా, 10 నిమిషాలు అంటే రండి.
వాళ్ళ సరుకు బాటోళ్ళ రిజర్వాయర్ కాడంతా వాళ్ళే చేతాలు అమ్ముతున్నారు.
వస్తాడు ఇదే ఎమ్మెల్యే. ఎమ్మెల్యే మన ఊరికి వస్తాడు, మేము చూస్తాం ఎమ్మెల్యే బస్సున్నాని. నా పేరు ప్రకాష్, నన్నే తెలుసుకున్న ఎమ్మెల్యే తప్ప.
వచ్చారు, చూసినారు, వచ్చారు అంతేగాని.
ఎమ్మెల్యే వస్తాడు, పిచ్చి మనకు వస్తాడు.
నిలబెట్టాలమ్మా.
కానీ
ఇక్కడికి ఏమైంది పైన నా కొడుకు కూడా కథ ముగిస్తుంది.
ఏం చేస్తావు? చెప్పిన మాట అంటే 5 నిమిషాలు.
ఆయిల్ బారు సమీపంలో 201 బాటిల్స్ లిక్కర్ బాటిల్స్ ఇల్లీగల్గా అమ్ముతున్నారని మాకు సమాచారం రావడంతో అక్కడికి వెళ్ళి పట్టుకోవడం జరిగింది. అక్కడ అమ్ముతున్న వాళ్ళు ముగ్గురు స్పాట్లో దొరుకుతారు. వాళ్ళ పేర్లు వచ్చేసేసి తిరుపాలు, వాచ్మెన్ శ్రీనివాసు, తర్వాత అశోక్ రెడ్డి. వీళ్ళు వాళ్ళతో పాటుగా ఎవరైతే ఓనర్ ఉన్నారో, ఎవరు ఇదంతా అమ్మిచ్చేదని అడిగితే ఓనరు మా శ్రీనివాస్ రెడ్డి అమ్మిస్తున్నాడు అని చెప్పారు. వాళ్ళ యొక్క చెప్పినటువంటి కన్ఫ్యూషన్ మేరకు కేసు కట్టడం జరిగింది. ఈరోజు కోర్టుకు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.
ఎక్కడ అరెస్ట్ చేశారు సార్?
చెప్పండి.
అక్కడే అరెస్ట్ చేశారా లేకుంటే?
అదే అండి, పట్టుకున్న దగ్గర అక్కడ అరెస్ట్ చేసేది.
అంటే శ్రీనివాసులు రెడ్డిని బెల్ట్ షాప్ కాడనే అరెస్ట్ చేశారా, లేకపోతే బార్ కాడ అరెస్ట్ చేశారా, లేకపోతే ఇంకెక్కడన్నా?
మీరెవరండి?
మేము బయట వాళ్ళం కదా సార్.
మీరు మీకు అనవసరం ఇలా మీరు.
సెక్షన్ ఎన్ని రోజులు రిమాండ్ ఉండొచ్చు సార్?
రిమాండ్ అనేది జడ్జి గారి ఇష్టం అండి. అరెస్ట్ చేయడం వరకే మన పని.
సార్, ఎన్ని బాటిల్ పట్టుకున్నారు సార్?
మొత్తం టోటల్ వచ్చేసి 248 బాటిల్.
హోటల్లో బయట స్టేట్ ఏమన్నా ఉన్నాయా?
బెల్ట్ షాప్లో కూడా ఒక 47 బాటిల్స్ దొరికినాయి.
ఆ పట్టుకున్నట్లు బయట స్టేట్, అదర్ స్టేట్స్ ఏమన్నా ఉన్నాయా సార్?
లేదు, మన స్టేట్, మన బాటిల్స్.
Okay sir.